Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే నెల్లూరు రొట్టెల పండగకు వచ్చి లక్షల్లో జనాలు అనేది ప్రతి ఒక్కరూ హైప్ చేస్తున్న వీడియో. ఇక్కడ లక్షల్లో జనాలు ఉన్నారా లేదా అనేది మీకోసం చూపిద్దామనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నా. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ నేనైతే కార్లో అయితే నెల్లూరుకి అయితే వెళ్ళా. వెళ్ళిన తర్వాత కార్ పార్కింగ్ అయితే ఆరు వందల నలభై మీటర్లకు ఈ పక్కే కారు పెట్టించారు. వీటి నుంచి ఇంకా మనమంతా వాకింగ్ డిస్టర్బుల్సే, ఖచ్చితంగా వాక్ చేసుకొని నడుచుకొని పోవాల్సిందే అనమాట. కానీ వాక్ చేసుకొని పోయేటప్పుడు ఈ నెల్లూరులో అందంగా కనిపిస్తున్నది ఏం కనిపిస్తున్నాయంటే ప్రజెంట్ ఈ ఫోల్ మాన్స్కు ఉన్నాయి కదా లైట్స్, ఈ లైట్స్ మాత్రం చాలా అందంగా కనపడుతున్నాయి. ఇదైతే మంచి అట్రాక్టివ్గా ఉందన్నమాట ఒకటి. తర్వాత ఎవరెవరు వెళ్ళాము ఏమంటే నెల్లూరుకి చూడండి, నేను, మా అన్న, ఇంకా మా అక్క, మా బావ కూడా వెళ్ళాము, ఇంకో ఫ్రెండ్ కూడా వెళ్ళాము. కానీ ఇది పక్కన పెడితే ఈడ లక్షల్లో జనాలు ఉన్నారా లేదా అనేది కదా మన టాపిక్. ఈడ జరుగుతున్న మోసాలు, అలాగే ఈడ మంచి జరుగుతుంది అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తానమాట. ఎందుకు చెప్తానంటే మీరు చూడండి, చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఈడ మంచి ఉంది, చెడు కూడా ఉంది. ఈ చెడు ఏమనేది తెలుసుకుందాం ఫస్ట్ మనము. ఇక్కడి నుంచి అయితే నడుచుకుని వెళ్ళిన తర్వాత చూడండి, జనాలు అయితే ఇది అక్షరాల టైం వచ్చి నైట్ పది గంటల ముప్పై ఐదు నిమిషాలు అవుతుందన్నమాట. ఈ పది గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో కూడా జనాలు రోడ్ల మీదనే ఎక్కడ పడితే అక్కడ కూర్చొని, అలాగే షాపింగ్ చేసేవాళ్ళు షాపింగ్ చేసుకుంటూ, ఇంకైతే మనం దగ్గరికి దర్గాలో దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ దర్గా దగ్గరకు వచ్చేటప్పుడు చూడండి, ఇక్కడైతే జనాలు అయితే కొంతమంది చెప్పినట్లు వేలల్లో అయితే నాకు ఇప్పటికైతే ప్రజెంట్ కనపడినారు, లక్షల్లో అన్నారు కదా, అది క్లియర్గా ఉందా లేదా అనేది తెలుసుకుందాం. ఇదైతే దర్గా అనమాట. ఈ దర్గా లైటింగ్ సిస్టమ్ కానీ ఇది ఎంట్రన్స్ అనమాట. లైటింగ్ అయితే చాలా బాగా వేశారు చూడండి. అలాగే ఇక్కడ వచ్చి చాలా జాగ్రత్తగా కూడా ఉండాల వెళ్ళిన వాళ్ళు. ఎందుకు ఏమంటే మన పక్కనే ఉంటూ మన జోబీలో ఉండే పర్సులు గిరుసులు ఏమి ఉండవు, ఒక గేటుకి మాయమైపోతాయి. అవి ఎందుకు మాయమవుతాయి ఏమనేది ఇంకా మీరే తెలుసుకోవాలి. జనాలకు సందడి ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దొంగతనాలు జరగడం అనేది కామన్ కదా. అలాగే ఇక్కడైతే దొంగతనాలు జరగడం కామన్, అది మైకుల్లో చెప్తానే ఉంటారు. కానీ ఎవరో కొందరే అలాంటి పని చేస్తారన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కొందరు అలాంటి పని చేసేదానికోసమే కొందరు వస్తారు. ఇంకా కొందరికి శని పోగొట్టుకునే దానికోసం ఉండేటివన్నీ పోగొట్టుకొని పోతారు. అది కూడా పక్కన పెడితే ఇక్కడ చూడండి, చీప్ అండ్ బెస్ట్ షాపింగ్ అనమాట. ఇక్కడ చూడండి షాపింగ్, ఇదంతా షాపింగ్ ఏరియానే. ఇప్పుడు మనం తీస్తున్నదంతా మొత్తం షాపింగ్ ఏరియా. ఇది దొరుకుతుంది, ఇది దొరకదు అనే పని లేకన్నా మొత్తం అయితే ఇక్కడైతే దొరుకుతాయి. ఏమి కావాలన్నా కూడా దొరుకుతాయి. ఎక్కడైనా ఉరుసుల్లో ఉండేదే కదా షాపింగు, కమ్మలు, బూ జుముకీలు అవి ఇవి. ఓకే, ఇది కూడా పక్కన పెట్టిన తర్వాత ఇదేం పక్కన పెడతారంటే ఏమి షాపులు ఎత్తి పక్కన పెట్టద్దండి. నేను చెప్తాను, అది మాటలు మాత్రమే చెప్తాను, ఈ మాటను పక్కన పెట్టండి అని, ఓకేనా. ఇక్కడైతే ఇది వచ్చి స్టీల్, అంత స్టీల్ సామాన్లు అనమాట. ఈ స్టీల్ సామాన్లు, ఈ షాపింగ్ ఇవన్నీ పక్కన పెట్టండి. మనం వచ్చింది మెయిన్ రొట్టెల పండుగ కాబట్టి రొట్టెల గురించే మాట్లాడుకుందాం. ఇది చూడండి, ఘాట్కు రెండు వందల యాభై మీటర్లు అనేది ఉందన్నమాట. ఈ ఘాట్ అంటే ఏమి అంటే అదే మనము రొట్టెలు మార్చుకుంటామే ఆ ప్లేస్ ఘాట్. ఇంకా జైంట్ వీల్ కూడా ఉంది, వెళ్ళి ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. ఆ తర్వాత చూడండి ప్లేట్స్, అంటే ఆడ అన్నం తినేంత టైమే ఉండదు అని అనుకోండి, అన్నం మీద ఆకలి ఉండదు, అంత టైము ఉండదు తినాలనుకునే వాళ్ళకు. ఆ జనాలలో ఆ తిరగడాల్లో చూసిన తర్వాత ఆకలి అనేది సచ్చైపోతుంది. ఫస్ట్ పాయింట్, ఆకలి ఉండదు అనమాట. తర్వాత వచ్చి ఇప్పుడు ఇక దగ్గర పోంగా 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 మనం ఎక్కడికి వెళ్తున్నామంటే దర్గా దగ్గరికి వెళ్తున్నాము. ఈ దర్గా దగ్గర అయితే ఫుల్ బందోబస్తు అయితే ఉన్నారు, లక్షల్లో పోలీసులు అయితే ఉన్నారు. ఎందుకు ఉన్నారంటే లక్షల్లో పోలీసులు అంటున్నానని జనాలు లేరు అనుకుంటున్నారనే, లక్షల మందిని కాపాడేదానికి పోలీసులు ఉన్నారు అంటున్నా. కానీ ఆ పోలీసులు కూడా మనం సహకరించాలన్నమాట. ఒకటి, ఆ పోలీసులు ఏం మనల్ని ఏం ఎటువంటి పరిస్థితులు ఉన్నా మనకు దర్గాల దగ్గరికి కానీ, మెయిన్ ఇంపార్టెంట్ ఈ ఉర్సుకు ఏం తెలుసా, గంధం. ఈ గంధం కోసమే ఈ టైం వరకు చాలామంది వెయిట్ చేస్తారనమాట. నైట్ అంతా మేల్కొని గొంతు కూర్చొని గంధం చూసేదానికి ఆరాట పడతారు. కానీ ఆరాట పడదామనేదానికి అది ఉంది, కొంచెం సత్యం ఉంది కాబట్టే ఇంతమంది ఆరాట పడతారు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ మన సత్యం అనే దాంట్లో కూడా మనం చాలా మోసపోతున్నాం. ఎక్కడ మోసపోతున్నాం ఏమంటే కొన్ని కొన్ని ఉన్నాయి, అది ముందుకు వచ్చినాక వీడియోలు వచ్చినాక చెప్తా ఖచ్చితంగా. ఎక్కడ మోసపోతున్నామో క్లియర్గా చెప్తా వినండి. చూడండి, ఇప్పుడైతే దర్గా ఆవరణ మీద అంతా దర్గా అయితే మంచి లైటింగ్తో ఫుల్గా బందోబస్తు చేశారు. నేనైతే ఇక్కడికి చాలాసార్లు వెళ్ళా, అప్పుడు ఎలాంటిది ఇంతమంది లేరు. కానీ ఇక్కడ ఏమన్నా అగ్ని ఏమన్నా జరిగితే, అగ్ని ప్రమాదం ఏమన్నా జరిగితే ఫైర్ ఇంజిన్ కూడా రెడీగా ఉంది. అలాంటి ఫైర్ ఇంజిన్లు ఒకటి కాదులే, రెండు మూడు అయితే పెట్టారు, ఒకటే కాదు ఫైర్ ఇంజిన్లు అయితే ఉన్నాయి. ఇంతమంది జనాలు ఉండే తాన అలాంటి సేఫ్టీ తీసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి, అదేమి కాదనడం, అది ఎవరు తప్పులు పట్టరు, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే నడుచుకొని, ఏందిరా ఎంతసేపటికి నడుచుకొని పోతానే ఉన్నాము, ఏమిరా చూపించలేదు అని మీరు అనుకుంటున్నారు. ఇదే ఆనందము చూపిస్తానేదే మీకంతా. ఈ జనాలను ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడము, వాళ్ళు మీటింగ్లు పెట్టుకోవడము, ఆడ అందరినీ చూస్తూ ఉంటేనే అదే ఆనందం. ఇప్పుడు మనము చపాతీ కుంటలేకి వచ్చేసాం, అంటే అదే ఘాట్ అని చెప్పాను కదా. చపాతీలు ఎక్స్చేంజ్ మార్చుకోవడానికి ఇంటి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళు మార్చుకుంటారు. ఇలాగా ఇక్కడ ఇక్కడే రెడీమేడ్గా చేసి అమ్ముతారనమాట. ఒక చపాతీ వచ్చి పది రూపాయలు. వాళ్ళు కూడా ఒకరికొకటి తీసుకొని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది టైం ఎంత అనుకుంటున్నా తెలిసిన, ఇది వచ్చి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు ఈ టైమింగ్. ఈ టైంలో కూడా చూడండి నీళ్ళల్లో దిగి భక్తి వాళ్ళ భక్తిని అయితే చాటుకుంటున్నారు. ఒకటి సరే, భక్తి చాటుకోవడం మంచిది, వెళ్ళడం మంచిది.
ఎవరెవరి అభిప్రాయాలు ఎలా ఉంటాయో దానికి ఎటువంటిది మనం తప్పులు పట్టకూడదు, ఎప్పటికీ కానీ అన్నిటికీ గౌరవించాలా. సరే కొంతసేపు రండి, పొద్దు పోగొట్టుకుందాం, రైలు ఎక్కుదాం. ఏంది ఎంతసేపటికి తిరిగి తిరిగి కాళ్ళు నస్తాండే నాకైతే, కాబట్టి రైలు ఎక్కుదామనే ఉద్దేశంతో ఈ రైలు అయితే స్టార్ట్ చేయించిన. ఆ రైలు కూడా అంతంత మటుకే పోతుంది, తిరగలా పోలా. సరే ఈ రైలు పక్కన పెడితే నేను చెప్పాను కదా గంధం వస్తుందని, ఆ గంధం కోసం వెయిట్ చేసేదానికి చూడండి బ్యాగులు అట్లా పెట్టుకొని నిద్ర తూక్కుంటూ ఆ మొగాల్లో ఉండే వెలుగు చూడండి ఎట్లయిపోయింది, మాడి మసి అయిపోయింది. అట్లుందనమాట ఇక్కడ గంధం కోసం వెయిట్ చేయడం. ఇంకైతే మంచి మంచి తాళ్ళు కట్టుబాట్లు రెడీ చేసేసారు పోలీసు వాళ్ళు. ఎందుకంటే దాన్ని చూసిన వెంటనే మనోళ్ళు అదేదో చెప్తానులా దుంకేస్తారు అనమాట మిందికి. కాబట్టి అందుకోసం ఇవి వాళ్ళైతే రెడీగా పెట్టుకున్నారు తాళ్ళు గీళ్ళు. ఇది వచ్చి మన మేయర్ది అనమాట, అదే నెల్లూరు జిల్లా మేయర్, పురపాలక సంఘ మేయర్ కార్ అయితే వచ్చింది. వాళ్ళైతే మంచి రేయంతా నైట్ అంతా మేల్కొని వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఇది గుర్రం, తెల్ల గుర్రం. ఈ గుర్రం ఎందుకు వస్తుంది ఏమనేది చాలామందికి తెలియదు. ఈ గుర్రం మీదనే గంధము దర్గా ఘాటికి తీసుకెళ్తారనమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఏరియాలో నుంచి అది మసీదు అంటే ఈద్గా ఇక్కడ ఏర్పాటు చేసినారనమాట. నమాజ్ చదువుకునేదానికి ఆడవాళ్ళకు మగవాళ్ళకు నమాజ్ చదువుకునే వాళ్ళ కోసమే ఇది చేశారు. కానీ ఇక్కడి నుంచి గంధం అనేది తీసుకెళ్తారనమాట. ఎక్కడికి? మన దర్గా దగ్గరికి. ఇప్పుడైతే అక్కడ చూడండి జెండాలు అయితే వస్తున్నాయి కదా, అక్కడ వాళ్ళైతే గంధం అయితే వచ్చిందనమాట. ఈ గంధం ఎక్కడి నుంచి వస్తుంది ఏమి అంటే మన కడప దర్గా నుంచి గంధం అయితే వస్తుందన్నమాట నెల్లూరుకి. అక్కడి నుంచి అయితే వాళ్ళు తీసుకొని వచ్చేసారు. ఇది తీసుకొచ్చిన తర్వాత ఇంకా మామూలుగా ఉండేదే కదా, వీళ్ళు పకీర్ సాబులు వాళ్ళు వీళ్ళు అంతా కలిసి దాన్ని అంగరంగ వైభవంగా అయితే మన దర్గా దగ్గరికి అయితే తీసుకెళ్తారు. ఎలా తీసుకెళ్తారు ఏమంటే ఈ జనాలలో మనం వీడియో తీసేదానికి కూడా లేదు, ఎందుకంటే జనాలు ఎక్కువ, తొక్కిసలాటలు ఖచ్చితంగా జరుగుతాయి, దొబ్బేస్తా అంటారు. అదేదో చెప్తానులా, దూరం నుంచి చూసినా దగ్గర నుంచి చూసినా ఆనందమే కదా అని అనుకోవడం లేదు. ఎంతసేపటికి దాన్ని చూడాలా, మనం మీద పోయి పడిపోవాలా. ఇక్కడ చూడండి పోలీసు వాళ్ళు చూస్తే ఇంకా ఎంత బందోబస్తు వచ్చేస్తారు చూడండి, వేలల్లో పోలీసు వాళ్ళు వచ్చేస్తారు ఇక్కడికే ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళ వీళ్ళని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా వేలల్లో కావాల్సింది, ఎందుకంటే లక్షల జనాలు ఉన్నారు. మనము వాళ్ళు వీళ్ళు చెప్పిందే కాకపోతే నేను కూడా చూశాను కదా, జనాలు అయితే లక్షల్లో ఉన్నారు. కానీ ఈ లక్షల జనాలలో చాలామందిని మోసాలు చేస్తున్నారు. అది ఎందుకు చేస్తున్నారు ఏమంటే చెప్తా, మీకు వీడియో చూపించి చెప్పాలి కదా. ఇప్పుడు చెప్తే మాత్రం ఏమి ఉండదు అనమాట. వీడియో చూపించి అది ఎలా జరుగుతుంది ఏమనేది చూపిస్తా. గుర్ర గుర్రం అయితే సిద్ధానికి రెడీగా ఉంది. ఇప్పుడు గుర్రం మీద ఎక్కే ఎక్కే రాజు మాత్రం రావాల, ఆ రాజు కోసం గుర్రం వెయిటింగ్ అంతే. ఇక్కడ పరిస్థితి ఎట్లుంది ఏమని కొంచెం లైవ్ వీడియో చూడండి మీరు. ఈ జనాల సందడి, అరుపులు ఎలా ఉంటుంది ఏమనేది మీరు డైరెక్ట్గా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది.
మా లేగోలమ్మా, ఈ బ్యాగులు ఎవరమ్మా? బ్యాగులు చూడండి, తీసుకెళ్ళండి.
మీరు మాస్టర్ గారు బ- బ- బైకులు కూడా తీయండి. లేకుండా ఏక భాష నీకోసం నీ భార్య మహిళని ఇక్కడ వెయిట్ చేస్తుంది పోలీసులు.
లైవ్ వీడియో కూడా కొంచెం చూసారు కదా, జనాల సందడి అరుపులు ఎలా ఉంటుంది ఏమనేది. ఇప్పుడు చూడండి, ఎక్కడ చూసినా ఎట్లా పనుకున్నారో చూడండి. పలస్తరాన అసలు ఎట్లా నిద్ర వస్తుందో ఏమో తెలియదు కానీ పాపం అలసట ఎక్కువైపోయి ఏడ చూసినా పనుకొని నిద్రపోయినారు జనాలు. ఇలాంటిది ఒక్క సైడు కాదు, ఐదారు ఐదారు దగ్గర అలాగే ఉందన్నమాట. ఇటు నలుగు నాలుగు పక్కల చూసినా ఇలాగే జనాలు ఏడ చూసినా పడుకొని నిద్రపోయినారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే ఈ టైంలో మంచిగా ఇంకా అంతసేపు మేలుకొని అంతసేపు కూర్చున్న తర్వాత నిద్ర పాడు వస్తుంది కదా, సరే ఆ నిద్ర వస్తే రానిలే అని చెప్పి మెయిన్ ఇంపార్టెంట్ ఉన్నది కదా కార్యక్రమాలు, కాలకృత్యాలు పాడు చేసుకోవాలి కదా, దానికోసం అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఎలా ఉంటుంది ఏమంటే ఇక్కడ స్నానపు గదులు లేడీస్కు సపరేట్గా, అలాగే జెంట్స్కు కూడా సపరేట్గా ఉన్నాయి ఆరు బయట. చూడండి ఇలాగ స్నానాలు చేస్తున్నారు చూడండి. ఏ టైంలో మిడ్ నైట్ ఎన్ని గంటలకు? మూడు గంటలకు. అలాగే బాత్రూమ్స్ చూడండి, వంద బాత్రూమ్లు పైన ఉంటాయి, ఒక వంద. దానిలో డోర్ కొట్టడం మళ్ళీ అదొక టాయిలెట్. ఇప్పుడు తెల్లారిపోయింది. ఇదే చపాతీ ఎక్స్చేంజ్ ప్లేస్లో వచ్చి తెల్లారిపోయింది. ఇక్కడ చూడండి, ఏంది నైట్ టైము ఇంతే జనాలు, డే టైము ఇంతే జనాలు. ఇంకా జనాలు ఇంకా ఎంతమంది రోడ్ల మీద ఉన్నారంటే అంతమంది రోడ్ల మీద ఉన్నారు. ఇంకా ఏమి జనాలు సందడి, ఏంది కథ. ఒక్క ఈ ఉరుసుకు ఒక్క దానికి మాత్రమే మన దర్గా కలకల కలలాడిపోతుంది అనమాట. మిగతా రోజులు మాత్రము ఓకే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకున్న మోసాలు షార్ట్స్లో చెప్తా.